Breaking news, నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో రెడ్ అలర్ట్ జారీ చేసిన కొన్ని ప్రాంతాల కోసం అయితే తెలుసుకోబోతున్నాం. మనందరికీ తెలుసు, ఇప్పటికే భారీ వర్షాలు అయితే పలు ప్రాంతాల్లో అయితే కురుస్తున్నాయి. మరి ఇందులో భాగంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే కొన్ని ప్రాంతాలకు, తెలంగాణలో కొన్ని ప్రాంతాలకు అయితే రెడ్ అలర్ట్ అయితే కేంద్రం జారీ చేయడం జరిగింది. పలు జిల్లాల్లో మరి హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఇందులో భాగంగా ఒక వీడియో కూడా ఇప్పుడు హల్చల్ చేస్తుంది నెట్టింట. మరి దానికి సంబంధించిన వీడియో కూడా ఒకసారి లుక్ వేయండి. మరి ఈ యొక్క రెడ్ అలర్ట్ జారీ చేసిన యొక్క ప్రాంతాల వివరాలు చూసినట్లయితే గనుక భూపాలపల్లి, ములుగు, మహబూబాద్, అదేవిధంగా కొత్తగూడెం జిల్లాలో ఇవాళ అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయని కూడా ప్రకటించడం జరుగుతుంది. మరి ఈ యొక్క ప్రాంతాల్లో మీరు ఉన్నట్లయితే మీ యొక్క వివరాలను కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఆదిలాబాదు, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, సూర్యాపేట్, ఖమ్మం, వరంగల్, ఇకపోతే హన్మకొండ, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం కూడా ఉందని, దీనికి గాను ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ప్రజలు అప్రమత్తంగా కూడా ఉండాలని కూడా సూచించడం జరిగింది. బయటికి వెళ్తే అత్యవసర పనులుంటేనే బయటికి వెళ్ళాలని, ఒకవేళ వెళ్ళినా కూడా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని ఈ యొక్క సందర్భంగా ప్రభుత్వం తెలియజేస్తుంది.